జరుగుతుంది, దోపుడు జరుగుతుంది, దుర్మార్గత జరుగుతుంది, దుష్టత్వం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది. నేను నీకు ప్రార్థన చేస్తున్నాను కదా దేవా, సమాజము ఎంత దుష్టత్వంగా చెడుతనంతో నింపబడిందో నేను ప్రార్థన చేస్తున్నాను నీకు, నువ్వు సమాధానం ఇవ్వకున్నావేమి అని దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు అనమాట. దయచేసి గుర్తుపెట్టుకో, నీవు భక్తుడివా? నువ్వు భక్తుడు అయితే నీ చుట్టూ ఉన్న సమాజము ఎట్టి దుర్మార్గత ఉందో ఆ దుర్మార్గత నిమిత్తం దేవుడికి ప్రార్థన చేయాలా? చేయాలా. భక్తుడైన వాడు చెడుతనాన్ని చూచి సంతోషించేవాడు కాదు. చెడుతనం జరుగుతూ ఉంటే దాని విషయమై మనసు నొచ్చుకునేవాడు భక్తిపరుడు. అది సమాజం చెడిపోతుంది. భక్తిపరుడైన వాడు ఏం చేస్తుంటాడంటే బాగా గుర్తుపెట్టుకో, చుట్టూ ఉన్న సమాజం చెడిపోతూ ఉంటే తాను మాత్రము తన మనస్సులో నొచ్చుకుంటూ ఉంటాడు. అయ్యో, ఈ ప్రజలు దేవుణ్ణి ఎరక్కోకుండా దేవునికి విరోధంగా కార్యక్రమాలు జరిగిస్తున్నారే అని మనసు నొచ్చుకుంటాడు భక్తిపరుడు. ప్రార్థన చేస్తాడు. భక్తిపరుడి యొక్క చర్య అది. పేతురు గారు రాసిన మొదటి పత్రికలో, పేతురు గారు రాసిన మొదటి పత్రికలో లోతు సొదొమ గొమొర్రా పట్టణపు వాతావరణాన్ని, ఆ వ్యభిచారపు పట్టణాలని, దాంట్లో కాపురమున్న అతను ఏం చేస్తున్నాడంటే చూచి ప్రార్థన చేస్తున్నాడు. భక్తిపరుడు చేసే కార్యక్రమం అదే కార్యక్రమము హబక్కూకు చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు పేతురు గారు రాసిన మొదటి పత్రిక, నువ్వు భక్తిపరుడువా అని అడిగింది దానికోసమే నేను. పేతురు గారు రాసిన మొదటి పత్రిక, క్షమించండి, రెండవ పత్రిక రెండవ అధ్యాయం 7వ వచనంలో ఈ మాటలు రాయబడ్డాయి. 6 నుంచి చదువుతాం. పేతురు గారు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము 6, 7 వచనాల్లో, మరియు ఆయన సొదొమ గొమొర్రాలను
మరియు ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణములను భస్మము చేసి
పట్టణములను భస్మం చేసి ముందుకు భక్తిహీనులకు వారికి వాటికి
ముందుకు భక్తిహీనులకు వారికి వాటిని దృష్టాంతముగా ఉంచి.